హాయ్ అండి, నేనండి మీ Naidu gari ammaiనండి. నేను రాజమండ్రి వెళ్ళి బ్యూటీ ప్రొడక్ట్స్ షాపింగ్ చేసామని చెప్పాను కదండి. ఇవేనండి ఇవన్నీ. ఏదో కొద్దో గొప్ప ఏదో కొనుక్కున్నానులేండి, దానికి తగ్గట్టు ఇవే నేను వాడతానండి. ఏదో అప్పుడప్పుడు ఫంక్షన్లకు బయటికి వెళ్ళినప్పుడు మేకప్ వేసుకోకపోతుంటేనే మొఖానికి ఏదో మొహం బాగోట్లేదులేండి. మొఖానికి కొంచెం అన్నా సున్నం రాసుకోవాలండి, సున్నం రాసుకోకపోతే బాగోట్లేదు. అందుకోసం ఇంకా ఏదో ఈ పూతలు రాస్తున్నాం అనమాట అండి. ఇవి ఒక్కొక్కటి నేను ఎలా వాడతాననేది చెప్తానండి వీడియోలోని. ముందుగా నేను బాడీ లోషన్ ఇది వాడతానండి. అప్పుడప్పుడు నాది కొంచెం డ్రై స్కిన్ అండి, అందుకోసం ఇదే ఎక్కువ వాడతాను నేను. ఇది సెంటెడ్ కూడా వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందిలేండి. నాకు ఇదే అలవాటైంది, దగ్గర ఒక 4 ఇయర్స్ నుంచి ఇదే వాడుతున్నానండి. నాకు ఇదే ఇష్టం అండి బాగానే. తర్వాత ఇది స్పా అంటారండి దీన్ని. అంటే నేను స్పా అంటే ఇదే వాడతాను. పార్లర్కి వెళ్ళామనుకోండి మనకి ఎలా లేదన్నా ఒక 1500 అండి. నెలకు వచ్చి ఒకసారైనా చేయించుకోవాలి. స్పా చేయించుకుంటే హెయిర్ సాఫ్ట్ అవుతుందని చేయించుకుంటానండి. అదేదో నెలకి వెళ్ళలేక ఒక 3 మంత్స్కి ఒకసారి వెళ్ళి నేనే ఇంట్లో చేసుకుంటానండి. స్పా పెట్టుకుంటాను డైలీ కంపల్సరీ. మంత్లీలో 2 టైమ్స్ అన్నా పెట్టుకుంటానండి స్పా. సోప్ అయితే ఇది వాడతానండి నేను. సోప్ కూడా ఇదే వాడతాను. బాగుంటుందండి, స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది అండ్ సెంటెడ్ కూడా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇది వచ్చి నైట్ క్రీమ్ అండి. నేను ఇదే వాడతాను నైట్ క్రీము. కొంచెం డ్రై స్కిన్ అండి, అందుకోసం నాకు క్రీములు తప్పక వాడను. ఇదేమో మామూలు డే టైం వాడతాను ఇది క్రీమ్. ఎప్పుడైనా మామూలుగా ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అలాంటప్పుడు వాడతానండి ఈ క్రీము. ఇది కూడా డే క్రీమేనండి, కానీ ఇది లావెండర్ ఫ్లేవర్ అనమాట. ఇది బాగా అఫీషియల్గా కొంచెం మంచి ఫంక్షన్లకి అయితే ఇది వాడతాను ఈ డే క్రీము. ఇదేమో సన్ స్క్రీన్లు అండి. అదే మనం ఎండలోకి వెళ్ళామనుకోండి, అదే సూర్యుడు మన మీద పడి మన స్కిన్ ట్యాన్ అయిపోతుంది కదండి. అది అవ్వకుండానే ఇది సన్ స్క్రీన్ రాసుకుంటాను అనమాట బయటకు వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఎలా అయినా కొంచెం ఏజ్ దగ్గరకు వచ్చేస్తుంది కదండి. ఏజ్ దగ్గరకు వచ్చినా రాకపోయినా కానీ చిన్నపిల్లలకు కూడా అయిపోతుంది అనుకోండి. నాదేం పెద్ద వయసు కాదులేండి, కానీ అయినా సరే కొంచెం వైట్ హెయిర్ వచ్చేసింది. దానికోసం ఇది ఒక 6 మంత్స్కి ఒకసారి కలర్ వేస్తాను అనమాట. నా అస్తమాట ఏం రెగ్యులర్గానే 6 నెలలకు ఒకసారి వేస్తాను అనమాట. దానికోసం ఇది తీసుకున్నాను అనమాట. ఇది ఏంటో తెలుసండి, ఎందుకంటే నెయిల్ పాలిష్ రిమూవర్ అండి. అదే గోల్డ్ చెరుకునేదండి. ఇప్పుడు ఇలా చెరుకోక లేకుండా లిక్విడ్ పెట్టి ఇలా మూత తీసామనుకోండి, మూత తీసిన తర్వాత మనం ఇలా ఏరెట్టామనుకోండి అంతే, అదే సరిపోతుంది. ఈజీగా ఉంది కదండి, ఇది ఏదో బాగుంది కదా అనేసి తీసుకున్నానండి. చాలా బాగుందండి ఇది చెప్పాను. ఇదండి హైబ్రోస్దండి. ఐబ్రోస్ వేసుకోకపోతే బాగోట్లేదు. అదే ఐబ్రోస్ అంటే కనురెప్పలండి బాబు. కనురెప్పలు చేయించుకున్న తర్వాత ఇలా స్కెచ్ చేసుకోకపోతే బాగోట్లేదు కదండి. ఇవన్నీ వేసుకోవడం మళ్ళీ ఇంకోసారి చూపిస్తానండి.
ఇది ప్రైమర్ అంటారు కదండి, అదే ఏదో ప్రైమర్ అంటారో రాసుకోవాలంటే మరి నాకు తెలీదు, ఏదో ప్రైమర్ అంటారండి. ఇది ఫస్ట్ ఫౌండేషన్ ముందు ఇది రాసుకుంటానండి నేను. తర్వాత ఇంకో ఫౌండేషన్ అని ఇది రాసుకుంటానండి. ఇది వేసుకుని మొహం అంతా చుక్క చుక్కలుగా పెట్టేసుకుని ఇది అయిపోయిందండి. దీంట్లో ఇలా బ్లెండ్ చేస్తాను అనమాట అండి. ఇలా బ్లెండ్ చేస్తే మొహం అంతా స్ప్రెడ్ అయిపోయి మొహం కూడా చాలా బాగుంటుందండి. ఇది చూసారా, మామూలుగా ఇది వరకు అయితే పౌడర్ రాసుకునేవాళ్ళం అండి. ఇప్పుడైతే మేకప్ పౌడర్ అని మేకప్ పౌడర్ వచ్చేసిందండి. ఇప్పుడు దీనికి అద్దం కూడా ఇచ్చాడండి, పోజు కూడా ఇచ్చాడండి దీనికి. ఇలా పెట్టుకుని ఇలా అప్లై చేసుకున్నాం అనుకోండి, మొహం అయితే చాలా బాగుంటుందండి, మామూలుగా ఉంటుందండి మొహం. ఇది రాసుకోకపోతే బాగోట్లేదండి అసలు. ఆ పౌడర్ దీంతో కూడా అప్లై చేసుకోవచ్చు అనేసి చాలా స్మూత్గా ఉంటుందని ఇది కూడా తీసుకున్నానండి. ఎంత స్మూత్గా ఉందో చూసారా, మామూలుగా లేదండి, అన్నీ చాలా బాగున్నాయండి. కళ్ళ కింద అక్కడక్కడ డార్క్ సర్కిల్స్ ఉన్నాయి కదండి, దానికోసం కన్సిలర్ తీసుకున్నానండి. కన్సిలర్ కూడా చూపిస్తా ఉండండి ఎలా ఉంటుంది. మొహం అంతా అక్కడక్కడ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మస్కరా వేసుకోకపోతే బాగుంటుందండి అండి కళ్ళకే. మస్కరా కూడా అయిపోయిందండి, మస్కరా తీసుకున్నాను. మస్కరా వేసుకుంటే కళ్ళే బాగుంటాయి అనుకోండి. ఇదేమో లిప్ లైనర్ అన్నారండి. అదే పెదాల చుట్టూ ఇలా లైన్ గీసుకోవాలండి. లైన్ గీసుకున్న తర్వాత ఇంక ఈ లిప్స్టిక్ వేసుకోవాలండి బాబు. ఈ లిప్స్టిక్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. పెదాలు ఎర్రగా భలే ఉంటాయండి బాబు. ఏంటి ఇవన్నీ ఎవరు కనిపెట్టారో కానండి, ఇది వరకు ఏం లేవండి, ఇప్పుడే వచ్చేసినాయి ఇవన్నీ. ఇవన్నీ రాసేసుకున్న తర్వాత పైన మనం ముఖానికి మేకప్ పోకుండా ఇలా స్ప్రే చేయాలండి. అంతే, మేకప్ రెడీ అయిపోతుంది. ఇదేనండి నా మేకప్ ప్రోడక్ట్స్.
నా మేకప్ ప్రోడక్ట్స్ కోసం చెప్పాను కానీ డబ్బులు చెప్పలేదండి. డబ్బులు చెప్పాను అనుకోండి మా అమ్మ నన్ను మామూలుగా చంపదు, డబ్బులు అని చెట్లు కాస్తున్నాయని చంపేస్తుంది. వాళ్ళకి ఏం తెలుసు పెద్దోళ్ళకి. ఇప్పుడు ఇది వరకు అంటే వేరు, ఇప్పుడు డిజిటల్ కెమెరాలు, డిజిటల్ ఫోన్లు ఇవన్నీ వచ్చేసినాయండి. మనం మేకప్ వేసుకోపోతుంటే ఫోటోల్లో బాగా పట్టలేదండి, ఫంక్షన్కి వెళ్తుంటే అందుకే మేకప్ తప్పట్లేదండి. అదే విషయం మా అమ్మకి తెలియదండి. ఈరోజు వీడియో లైక్ చేసి.